నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం ఓం శ్రీ గణేశాయ నమ ఓం శ్రీ విష్ణు రూపాయ నాలుగు మే ఒకటవ తేదీ నుంచి గురు గ్రహ ఒక మార్పు అనేది జరగబోతున్నది ఈ ఒక గురుగ్రహ మార్పు వలన ద్వాదశ రాశి లేదా ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పు వలన ఎలాంటి సంబ ఒక సిచ్యుయేషన్స్ వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందబోతున్నాయి అనేది చూసుకుందాం దానికన్నా ముందు ఇక్కడ గురుగ్రహము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మేషరాశిలో సంచారాన్ని చేశారు ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గురుగ్రహ ఒక మేషరాశి సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మేషరాశి సంచారం చేసేటప్పుడు గురువు ప్రతి ఒక్క జీవికి కూడా అంత పూర్తిగా శివ ఫలితాలు ఇవ్వలేకపోయారు ఎందుకు అంటే ఈ ఒక గురువు రాహుతో కలవడము పైగా శని దృష్టి గురువు మీద ఉండడము గురువు అంటే ఈ యొక్క శని గ్రహము కుంభంలో కూర్చొని తన ఒక తృతీయ దృష్టితో మేషాన్ని ఎప్పుడైతే చూసారో అక్కడే గురువు ఉండడము అక్కడే రాహు ఉండడము కొన్ని రాజకీయ విషయంలో అనుకోని చేంజెస్ మనం చూసాము తర్వాత అనుకోని ఒక ప్రమాదాలు చూసాము అయితే అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఆయన ఇవ్వలేకపోయాడు ఆయన ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఆయన పూర్తిగా ఇచ్చే ఫలితాలు బాగుంటాయి ఆయన ఎప్పుడూ చెడు గ్రహాల ఒక కలయిక చెడు గ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఆయన ఆ ఫలితాలను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదైదవ తేదీ వరకు కూడా గురువు ఋషభంలో సంచారం చేసేటప్పుడు ఏ గ్రహాల ఒక డిస్టర్బెన్స్ అనేది ఉండదు రాహు శని గ్రహ దృష్టి అయితే అస్సలు ఉండదు అంటే ఈ ఒక సమయంలో కొద్దిగా గురువు ఫ్రీగా ఉంటాడు అని అర్థం మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలుంటాయి అయినా ఇక్కడ ఈ ఒక ఋషభ ఋషభ రాశి అనేది శుక్రుడి యొక్క ఇల్లు అవుతుంది అయినప్పటికీ ఈ యొక్క శుక్రుడు ఇంట్లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే కృతికా నక్షత్రం రోహిణి నక్షత్రం మృగశిర నక్షత్రం సూర్య చంద్ర కుజుల ఒక నక్షత్రమే ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల మీదే గురుగ్రహ ఒక ప్రయాణం సాగుతుంది కాబట్టి పెద్దగా మనకి శుక్రుడి ఇంట్లో ఉన్నప్పటికీ గురువు మనకి అందరికీ మంచి ఫలితాలే ఇస్తారు అని మనం చెప్పుకోవచ్చు కాలపురుష చక్రం నుంచి మనం ఫస్ట్ భౌగోళికంగా చూ చూసుకుందాం అంటే మన అందరికీ ఎలా ఉంటుంది గురుగ్రహ మార్పు ద్వాదశ రాశిల వాళ్ళకి అంటే ఇండివిజువల్గా రాశిలు వస్తాయి బట్ మనకి గ్రూప్లో మన సామూహికంగా ఎలా ఉంటుంది ఒక భౌగోళికంగా ఎలా ఉంటుందని చూసుకున్నట్లు కనుకైతే కాలపురుష చక్రం నుంచి గురుగ్రహం ఎన్నో రాశిలో సంచారం చేస్తున్నారు కాలపురుష చక్రం అంటే ఏంటి ఈ ఒక ద్వాదశ రాశిలలో మొట్టమొదటి రాశి ఏది మేషరాశి రెండవ రాశి వృషభ రాశి అలాంటి రెండవ రాశిలో గురుగ్రహం యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ ఒక రెండవ రాశి అంటే ఏంటి రెండవ స్థానానికి సంబంధించినది మొట్టమొదటిగా మనం ఏం చేసుకోవచ్చు ఫుడ్ ఇండస్ట్రీస్ ఫుడ్ బిజినెస్ ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు అందుకోబోతున్నారు మంచి లబ్ధి అనేది ఉంటుంది ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మనకి ద్వితీయ స్థానం అంటే ఏంటి ఫైనాన్షియల్ సెక్టర్స్ ఆర్థిక విషయంలో కొన్ని అభివృద్ధి మనము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు తర్వాత ఈ యొక్క ద్వితీయ స్థానం అంటే ఏంటి మార్కెటింగ్ అంటే మాట్లాడేది ద్వితీయ స్థానం అంటే మాటలు ఈ యొక్క కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మార్కెటింగ్ సెక్టర్ కావచ్చు తర్వాత ఈ యొక్క టీచింగ్ సెక్టర్స్లో పనిచేసే వాళ్ళకి సో వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు తర్వాత ఇంకేముంటుంది ద్వితీయ స్థానం అంటే ద్వితీయం అంటే ఏంటి మన ఫేషియల్ అట్రాక్షన్ ఫేస్కి సంబంధించిన విషయం ఫేస్ అట్రాక్షన్ అంటే ఏంటి బ్యూటీ పార్లర్స్ కాస్మెటిక్స్ సో ఇవన్నీ ఇవన్నీ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో సో వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు తర్వాత ఇంకొకటి గురువు గారు కూర్చొని తన యొక్క పంచమ దృష్టితో కన్యా రాశిని చూస్తున్నారు తన ఒక సప్తమ దృష్టితో వృష్టికాన్ని చూస్తున్నారు తన ఒక నవమ దృష్టితో మకరాన్ని చూస్తున్నారు అంటే మీ యొక్క జన్మజాతకంలో కన్యా రాశిలో లేదా వృశ్చిక రాశిలో లేదా మకర రాశిలో గనక ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ ఒక గ్రహాల దశ నడుస్తూ ఉన్న ఉన్నట్లు గనుక అయితే ఈ యొక్క గురువు గారి దృష్టి ఉంటుంది కాబట్టి సో ఇంకా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఇది మనం గుర్తుంచుకోవాలి మన దశాభక్తులు మనం చూసుకున్నప్పుడు గురువు వచ్చినప్పుడు ఆ ఒక దశానాథుడి మీద దృష్టి ఏర్పడినప్పుడు ఆ ఒక దశ ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని చెప్పుకోవచ్చు సరే ఈ యొక్క ద్వాదశ రాశిల వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు వృషభంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశిల వాళ్ళకి కూడా ఎలా ఉండవు ఎలా ఉంటుందో మనము ఒక్కొక్క రాశిగా చూసుకుంటూ వెళ్దాం మొదటిగా మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పిడి ఎలాంటి ఫలితాలని ఇస్తుంది అని చూసుకుందాం ఇక్కడ మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి గురువు ద్వితీయ స్థానంలో సంచారాన్ని చేయబోతున్నారు ఈ ఒక గురువు అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఏది ఇచ్చినా కూడా దాన్ని ఆపడం అనేది ఉండదు అంటే ఇచ్చుకుంటూ పోవడమే అది రోగం ఇచ్చినా రోగం ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు డబ్బు ఇచ్చినా డబ్బు ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు సో ఇలా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురుగ్రహ యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ మేషరాశి లేదా మేషలగ్నం వాళ్ళకి నవమాధిపతి అయ్యి వ్యయాధిపతి అయ్యి ద్వితీయ స్థానంలో సంచారాన్ని చేయబోతున్నారు ఈ మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి చూడండి ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు కృతికా నక్షత్రం రోహిణి నక్షత్రం మృగశిరా నక్షత్రం అంటే సూర్య చంద్ర కుజుల నక్షత్రంలో మేషరాశి లేదా మేష లగ్నానికి మూడు గ్రహాలు కూడా అంటే సూర్య చంద్ర కుజులు యోగకారకులే అంటే యోగకారకుల నక్షత్రం మీదే ప్రయాణం చేస్తున్నారు గురువు గారు అంటే ఇక్కడ ఏమవుతుంది పంచమాధిపతి కృతికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి పంచమాధిపతి అవుతాడు కృతికా నక్షత్రంలో చతుర్థాధిపతి చంద్రు నక్షత్రంలో రాష్ట్రాధిపతి కుజ నక్షత్రంలో ద్వితీయ స్థానంలో ఎప్పుడైతే సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారో ఆర్థికంగా చాలా లబ్ధి అనేది ఉంటుంది ఆకస్మికంగా లబ్ధి పొందుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు ఇన్ని రోజులైతే ఏదైతే మీరు నష్టపోతూ వస్తున్నారో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారో ఆర్థికంగా తర్వాత కుటుంబ పరంగా తర్వాత సామాజిక పరంగా ఇవన్నీ కూడా సడన్ చేంజెస్ ఆకస్మికంగా లబ్ధి అనేది ఆకస్మికంగా కుటుంబంలో మీ ఒక మాట అనేది నచ్చడము మీ యొక్క కుటుంబంలో మిమ్మల్ని గుర్తించడము మీ యొక్క కీర్తి గౌరవానికి ప్రా పాత్రలు అవ్వడానికి అవకాశాలు ఉంటుంది మీరు అంటే రెస్పెక్ట్ పెరుగుతుంది సమాజంలో తర్వాత మీ ఒక మాటలు ఇతరులకి నచ్చే విధంగానే ఉంటాయి ద్వితీయ స్థానం అంటే మన మాటలు అంటే మీ యొక్క మాటలు వేరే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండడానికి అవకాశాలు ఉంటుంది మీ యొక్క మాటలు వేరే వాళ్ళకి నచ్చుతాయి ద్వితీయ స్థానం అంటే ఫుడ్ ఇండస్ట్రీస్ అంటే బాగా మంచి మంచి భోజనాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏమంటే ఈ ఒక చంద్రుడు గనక వృష్టికంలో కావచ్చు లేదా మకరంలో కావచ్చు ఇలా ఉన్నప్పుడు ఈ యొక్క సమయంలో మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి ఇంటి కళ అనేది నెరవేరుతుంది మీ యొక్క జన్మజాతకంలో చూసుకోండి మీది కనుక మేషలగ్నం అయ్యి లేదా మేషరాశి అయ్యి ఇక్కడ